Breaking news చూస్తున్నాం. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ నేతల కీలక సమావేశం కొనసాగుతోంది. గులాబీ బాస్ kcr అధ్యక్షతన భేటీ జరుగుతోంది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు హాజరయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై నేతలు చర్చిస్తున్నారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై చర్చిస్తున్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, సత్యవతి రాథోడ్ పేర్లను అధినేత kcr పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరో అభ్యర్థిని రంగంలోకి దింపే అంశంపై నేతలతో గులాబీ బాస్ చర్చిస్తున్నారు. ఇక ఏప్రిల్ ఇరవై ఏడున బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం జరగనుండగా భారీ బహిరంగ సభకు kcr ప్లాన్ చేస్తున్నారు. ఏప్రిల్ పదిన హైదరాబాద్ లో బీఆర్ఎస్ ప్రతినిధుల సమావేశం జరగనుంది. సిల్వర్ జూబ్లీ పేరుతో హైదరాబాద్ లేదా వరంగల్లో బహిరంగ సభకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలకు kcr దిశానిర్దేశం చేస్తున్నారని తెలుస్తోంది. రైట్, మరి ఎమ్మెల్యేలకు kcr ఎటువంటి దిశానిర్దేశం చేశారు అండ్ రజతోత్సవ ఉత్సవాలకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? మరిన్ని అప్డేట్స్ మన ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు,
ఎస్ రీనా, కొద్దిసేపటి క్రితమే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో అనేక అంశాలు చర్చకు వచ్చినట్టుగా కూడా మనకైతే సమాచారం, ఇక ముగిసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ముఖ్య నేతలతోటి kcr ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో అనేక అంశాలు, అంటే ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో ఆ రోజు బహిరంగ సభ ఏర్పాటుకు సన్నాహాలు సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా వరంగల్ ప్రాంతంలో అంటే జనగాం నియోజకవర్గంలో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి కేసీఆర్కి నాయకులు కూడా సూచించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ జనగాం దగ్గర ఏర్పాటు చేస్తే ఇటు ఉత్తర తెలంగాణకి దక్షిణ తెలంగాణకి మధ్య ఉంటుంది కాబట్టి సో పెద్ద ఎత్తున ఇటు పార్టీ కార్యకర్తల్ని ఐదు లక్షలకు మించి తగ్గకుండా ఈ యొక్క బహిరంగ సభకు తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేసే విధంగా ప్రణాళికలు రచించాలని చెప్పేసి నాయకులకు kcr ఒక దిశ నిర్దేశం అయితే చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా ఇక ఖచ్చితంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు ప్రతి గ్రామంలో నిర్వహించాలని చెప్పేసి కూడా నాయకులకు kcr చెప్పినట్టుగా కూడా సమాచారం. ఆ ఏర్పాట్లన్నింటినీ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని చెప్పేసి కూడా తెలుస్తుంది. దాంతో పాటుగా ఇక ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక పైన కూడా kcr నేతలతోటి చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కొద్దిమంది మాత్రమే, ముఖ్య నాయకులు మాత్రమే ఈ kcr అధ్యక్షతన జరిగినటువంటి సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, జగదీశ్వర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, పువ్వాడ అజయ్ కుమార్తో పాటుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఇక మిగిలిన నేతలందరూ కూడా సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మారావు గౌడ్, మిగిలిన కొందరు నేతలు మాత్రమే, ముఖ్య నాయకులు మాత్రమే ఈ యొక్క సమావేశానికి హాజరయ్యారు. కాబట్టి అనేక అంశాలు చర్చకొచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దాంతోపాటుగా ఖచ్చితంగా రానున్న రోజులలో బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యంలో బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహం దానిపైన కూడా kcr నేతలతోటి చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇక ఏప్రిల్ పదో తారీఖు మాత్రం బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల సభ కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు కూడా సిద్ధమయ్యారు. కాబట్టి సో అది ప్రతినిధుల సభ కూడా ఖచ్చితంగా తెలంగాణ భవన్లో ఏర్పాటు చేస్తారా లేదంటే హైదరాబాద్లో ఏదో ఒక హోటల్లో ఏర్పాటు చేస్తారా అన్న దానిపైన కూడా మనకి ఈ రోజు లేదా రేపు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు కూడా సిల్వర్ జూబ్లీ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి kcr నేతలకు సూచించినట్టుగా కూడా మనకైతే సమాచారం. కాబట్టి గ్రామ గ్రామాన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరాల్సిందని చెప్పేసి కూడా కే నేతలకు kcr సలహా సూచనలు చేసినట్టుగా కూడా విశ్వసనీయ సమాచారం. ఇక దీంతో పాటుగా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా రానున్న రోజులలో గులాబీ పార్టీ సత్తా చాటాలని చెప్పేసి కూడా kcr చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా ఇప్పటి నుంచే యాక్టివ్గా కావాలని, ఎందుకంటే పదిహేను నెలల కాంగ్రెస్ పార్టీ పాలన పైన తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని తిరిగి మళ్ళా ఆదరిస్తారు. కాబట్టి సో రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ల పాటు రాష్ట్రంలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఉండబోతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలపైనే పోరాటాలు నిర్వహించాలి. ఎవరైతే ఆ విధంగా పోరాటాలు నిర్వహిస్తారో వారికి ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి కూడా చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం. సో ఏదేమైనా సరే ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలు మాత్రం ప్రతి గ్రామ గ్రామాన ఘనంగా వేడుకలు నిర్వహించాలని చెప్పేసి దానిలో భాగంగా ఆ రోజు ఇరవై ఏడో తారీఖు రోజు మాత్రం ఒక భారీ బహిరంగ ఏర్పాటు చేసి ఐదు లక్షలకు మంది పైగా కూడా ఈ యొక్క సభకు తరలించేలాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా kcr చెప్పినట్టుగా కూడా సమాచారం. ఎండలు తీవ్రత కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మధ్యాహ్నం సమయం కంటే కూడా సాయంత్రం వేళ ఈ సభ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేతలకి మధ్య kcr మధ్య చర్చకు వచ్చినట్టుగా కూడా సమాచారం. దానిలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఈ యొక్క జనగాంలో ఈ సభ ఏర్పాటు చేస్తారని చెప్పేసి, అది కూడా సాయంత్రం వేళలో సాయంత్రం ఐదు గంటలకి ఈ యొక్క సభ ఏర్పాటు చేస్తే ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎండ తీవ్రత కూడా తగ్గింది కాబట్టి సాయంత్రం ఐదు గంటలకి, సో ఆ సమయం నుంచి ఎనిమిది గంటల లోపు ఎనిమిది గంటల కాల అంటే ఐదు ఆరు ఏడు ఎనిమిది దాదాపుగా మూడు నాలుగు గంటల పాటు ఈ యొక్క సభ ఏర్పాట్లు ఉండే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేతలకు kcr సూచించినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక మాత్రం అది రేపు లేదా ఎల్లుండి కూడా ఫైనల్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక ఎస్సీ సామాజిక వర్గం నుంచి అయితే మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అవకాశం ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఒకవేళ ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అవకాశం ఇవ్వకపోతే మాత్రం ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ మంత్రిగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్కి అవకాశం ఉండే తెలుస్తుంది. సో చూడాలి మరి వాళ్ళ పేర్లు కాక కాకపోతే ఇక బీసీ సామాజిక సమీకరణాలు ఉన్న నేపథ్యంలో వారి పేర్లు కూడా ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వారు కూడా చాలామంది పోటీ పడుతున్నారు కాబట్టి సో ఎవరైతే ఆశావాహులు ఉన్నారో బీసీ సామాజిక వర్గం నుంచి వారి పేర్లు కూడా kcr పరిశీలించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ బీసీ నేతలు కూడా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్ వీళ్ళందరూ బీసీ నేతలు కూడా ఈ యొక్క సమావేశంలో ఉన్నారు కాబట్టి ఈ అంశంపైన చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఓవరాల్గా ఈ అన్ని అంశాలపైన ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలి, ఐదు లక్షలకు పైగా జనాన్ని తరలించేందుకు ప్లాన్ చేయాలి. దాంతోపాటుగా అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహం దానిపైన చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. దాంతోపాటుగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి పైన చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. దాంతోపాటుగా ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఈ పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అధికార కాంగ్రెస్ కోర్టుకు వెళ్ళారు కాబట్టి సో అది కూడా మార్చి ఇరవై ఐదో తారీఖు సుప్రీంకోర్టులో హియరింగ్ ఉంది కాబట్టి మరోసారి ఇప్పటికే జస్టిస్ బిఆర్ గవాయ్ ఇప్పుడు ప్రతివాదుల వారికి అందరూ కూడా నోటీసులు జారీ చేశారు కాబట్టి దీనిపైన కూడా kcr చర్చించినట్టు కూడా తెలుస్తుంది.
Right Saidulu,
సో ఓవరాల్గా అన్ని అంశాలపైన పార్టీ నేతలతోటి kcr చర్చించిన తర్వాత ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు మాత్రం భారీ బహిరంగ సభకి వరంగల్లో ఏర్పాటు చేసేందుకు కూడా సన్నాహాలు చేయాలని చెప్పేసి కూడా kcr సూచించినట్టు కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం.
right, thank you Saidulu.